పేరు పూర్తిగా పలకపోయినా Gurajada అప్పారావు గారని చెప్పి అందరూ ఉచ్చరిస్తూ ఉంటారు. దేశంలో ఉన్నటువంటి గొప్ప నాయకులు, సంఘ సంస్కర్తలు, దేశాభిమానులు, పేట్రియాట్స్, అడ్మినిస్ట్రేటర్సు, మరి ఇంకా ఎంతోమంది నోబెల్ ప్రైజ్ విన్నర్సు, భారతరత్నాల గురించి ఏదో 14 సంవత్సరాల క్రితం ఒక ప్రక్రియ మొదలుపెట్టా. 14 సంవత్సరాలు వీళ్ళందరికీ రాసే ముందు ప్రప్రథమంగా నేను ఎన్నుకున్నది మహాత్మా గాంధీని, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, మరి కందుకూరి వీరేశలింగం గారు, Gurajada అప్పారావు గారు, డాండో కార్వే, మరి రాజా రామ్మోహన్ రాయ్, ఇలాంటి వాళ్ళ గురించి రాయడం మొదలుపెట్టారు. వాళ్ళ చరిత్రలు చదువుతూ వారి గురించి క్లుప్తంగా రాస్తూ వస్తూ ఉంటే నాలో ఒక రకమైనటువంటి మానసిక మార్పు చాలా తీవ్రంగా వచ్చింది. ఎందుకు మనం ఈ దేశాన్ని గురించి ఆలోచించట్లేదు? ఎన్ని వేల మంది ఈ దేశం గురించి వాళ్ళ సర్వస్వాన్ని పోగొట్టుకుని వాళ్ళు దేశానికి సేవ చేశారు. అలా సేవ చేసిన వారిలో ప్రముఖులు కొంచెం ఇంచుమించుగా ఇండియాలో ఒక 18 స్టేట్ల నుంచి 142 మందిని సెలెక్ట్ చేసి ఈ మధ్యనే ఒక పుస్తకం కూడా రాయడం అయింది, 400 పేజీలతో. నేను ఎందుకే చెప్తున్నానంటే దేశమంటే మట్టి కాదని సార్ రాములు గారు, జయరాములు గారు చెప్పారు, మరి డాక్టర్ గౌరీశంకర్ గారు చెప్పారు. ఇవన్నీ నేను చెప్పను. దేశం గురించి ఆలోచించేటప్పుడు దేశం యొక్క ఆర్థిక పరిస్థితి, సాంఘిక పరిణామాలు ఎలాగా మార్పు చెందుతున్నాయి అనేది నాకు ముఖ్యంగా ప్రత్యేకంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, సాంఘికంగా అభివృద్ధి చెందాలి అంటే నేను ఉన్నటువంటి ప్రొఫెషన్లో అంటే కోఆపరేషన్లో, సహకార ఉద్యమంలో అది ఎంతో దోహదపడుతుందని చెప్పి నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ నేను మానేశా. దీని గురించి నేను చాలా విషయాలు తెలుసుకున్నా. ఇప్పుడు ఈ సురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడును అన్నాడు. ఈ విషయాన్ని కూడా వారు ప్రస్తావిస్తారని అనుకున్నాను. ఒకటి రెండు మా వదిలేశారు నాలాంటి వాడి గురించి అని అనిపిస్తుంది. దేశానికి స్వతంత్రం వచ్చి 40-60 సంవత్సరాలు దాటిపోయింది, 60 సంవత్సరాలు. ఇంకా దేశ జనాభా పెరుగుతున్నప్పటికీ 30% బిలో పవర్టీ లైన్ అంటే ఆర్థికంగా వెనుకబడిపోయినటువంటి వాడు ఉన్నారు. మనకి